హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు బీరకాయ పచ్చడి ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా రావాలంటే ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని, గిన్నె వేడయ్యాక 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు 6 పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చిని వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ బీరకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. చింతపండు చిన్న ముక్క తీసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక 3 to 5 minutes ఉడికించుకోవాలండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఏ విధంగా కుక్ అయిందో ఒకసారి చూద్దామా? ఓకేనండి, బీరకాయ పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. ఒక 1 మినిట్ కలుపుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర, 7-8 వెల్లుల్లి రెబ్బలు, వేయించి పెట్టుకున్న పప్పులు, వేయించి పెట్టుకున్న నువ్వులని 2 స్పూన్స్ యాడ్ చేశాను. బీరకాయను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు హాఫ్ స్పూన్, ఒక ఎండుమిర్చి వేసానండి. వీటిని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత 2 రెమ్మల కరివేపాకు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిక్సీకి వేసుకున్న పేస్ట్ని యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ కలుపుకుంటే సరిపోతుందండి. అన్నీ కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఓకేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా బీరకాయ పచ్చడి రెడీ అయిందండి. బీరకాయ కర్రీ తినని వారు కూడా ఈ విధంగా చేస్తే ఎంతో ఇష్టంగా తినేస్తారండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.